Hi all of you, this is Shireesha, welcome to anshuminnu vlog channel. ఎన్నో రకాల పోషకాలతో ఆరోగ్యకరమైన దోశనైతే చేసుకుందామా? సో ఈ జొన్నల దోశ మెయిన్గా ప్రెగ్నెన్సీ ఉన్నవాళ్ళు, డైట్ చేసేవాళ్ళు, బీపీ షుగర్ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా తీసుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ జొన్నలలో ఎలాంటి ఇంపార్టెన్స్ ఉన్నాయో తెలుసుకుందామా? గ్లైకమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఇందులో. దాని అర్థం ఏంటంటే మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేది చాలా మెల్లగా స్పైక్ అవుతాయి. అంటే మనకు తొందరగా ఏజింగ్ రాదు అండ్ బీపీ షుగర్ కూడా చాలా తొందరగా రాదు.
6 అవర్స్ పాటు సోక్ చేయాలి వీటిని.
అండ్ అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తొందరగా రావు. అలాగే ఇందులో ఫైబర్ క్వాంటిటీ కూడా ఉంటుంది. దానివల్ల మలబద్ధకం ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయి. అండ్ మోషన్ ఫ్రీ ఉన్నప్పుడు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది తగ్గించుకోవచ్చు. సో ఇలాంటి బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం తప్పకుండా ట్రై చేయాలి రెగ్యులర్గా. సో ఇంకొకటి, జొన్నలతో రొట్టెలు చేయని వాళ్ళు కూడా ఈ జొన్నల దోశలు అనేది చేసుకోవచ్చు, చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా. అండ్ ఒకటి తిన్నారంటే చాలా కడుపు ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీని ప్రిపరేషన్ అయితే చూద్దామా? అండ్ 3 గ్లాసెస్ ఆఫ్ జొన్నలకి 1 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకోవాలి. అండ్ అలాగే 2 గ్లాసెస్ ఆఫ్ మినపప్పు అండ్ హాఫ్ గ్లాస్ ఆఫ్ శనగపప్పు అండ్ టీ స్పూన్ అంతా మెంతులు తీసుకోండి. అండ్ 6 అవర్స్ పాటు నానబెట్టుకోండి. తర్వాత 6 అవర్స్ తర్వాత గ్రైండ్ చేసుకున్నప్పుడు 1 టీ గ్లాస్ ఆఫ్ అటుకులు తీసుకోండి. అందులో వేసుకున్నానంటే దోశ అంటే చాలా పలచగా చాలా క్రిస్పీగా వస్తుంది. చూసేయండి ఎంత బాగా వస్తున్నాయి మా దోశలు అయితే. అండ్ చాలా టేస్టీ కూడా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి హెల్త్ రెసిపీస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ షేర్ చేయండి. And thank you so much. I love you. Bye bye. Tata. And ఎలా ఉందో మా జొన్నల దోశ అయితే చూసేయండి. దానికి కాంబినేషన్గా అయితే చికెన్ అండ్ పల్లి చట్నీ అయితే చేసుకున్నాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. తింటుంటే మీకే అర్థమవుతుంటుంది మా పిల్లల ఫీలింగ్, నా ఫీలింగ్ ఎలా ఉందో. సో ఎంజాయ్ చేయండి. Thank you so much. I love you. Bye bye.
Super combination.